One second repeat.
ఏరా పోటాడా ముచ్చాడా ములకాయ బట్ట కాకరకాయ బట్ట అలకన బట్ట సన్నసిన బట్ట కుక్కున్న బట్ట పేర్చిన బట్ట పెత్తల బట్ట బుడ్డోడా.
చెప్పు చెప్ప, ఏమంటే బుడ్డోడా? లే, నన్నేమన్నాను?
ఏమి అనేదేరా అంటే
బుడ్డోడా అన్నంత. బుడ్డోడా బుడ్డోడా అంటే గొట్టెలు ఊడి తీసా.
అంటే నా బట్ట ముచ్చిన బట్ట ఏ బుడ్డోడా.
లే, అంతకదా నీకు పెళ్ళయిందా?
ఏమే ఏంది?
పెళ్ళి
No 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 marriage.
why? అయ్యో, ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
ఏంటి
ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడు పోయిండ్రు?
చదువు సంస్కారం లేని వాళ్ళు మీరు.
మీరు ఏమ్మ చేసింది బిఏ బీకామ్.
తలారి I'm still studying in BSc.
సరే, నాకు తెలుసులే.
ఏమి
నీ బిఎస్సి వామల్లా చెట్లా బండల్లా
చూసిన వామలా నా బట్ట బేవస్ నా బట్ట ఏంటికి ఆనాడో ఎరగడ పెట్టింది సార్ వారు నా బట్ట మా కాలేజ్ మగమని చూసిందో లేదో.
పిలుచుకొని పోయింది నా కొడుకు నేను. చూసిన నా కొడుకే నేను.
తలారి నేను పొగల్లా కాదు కాలేజీ పోయేది, నేనంత నైటే నిజురా.
పాపా నైట్ నాకు తెలుసు. నైట్ నైట్ వచ్చి పాపం ఓపులేసి నేను మొన్న పంపించేసలే.
నేను అప్పుడు ఎప్పుడు జతలో చదువుకుంటే తెలిసిన మేమిద్దరు శిక్షిక్ పుల్ల ఆడుకుంటా,
ఈ పిల్లాడు ఈ పిల్లాడు. One second repeat.
మేమిద్దరు సిక్ పుల్ల దాక్కో పుల్ల ఆడుకుంటే చదువుకుంటే తెలిసిన
చిక్కు చిక్కు పుల్ల
దాక్కో పుల్ల
యానందావు పుల్ల ఎక్కడికి అట్లా ఆడుకునేది.
ఈడే ఉన్నాను పుల్ల నా బట్ట.
ఏ
మేమిద్దరు కంబైన్ స్టడీస్ అన్నమాట.
కాదు, నీకు పెండ్లు కాకనే అంత అంత అంతలా ఎట్లా పెండ్లు కాకనే అంతలా సొమ్ములు ఎన్న కొడుకు తెచ్చిచ్చా సొమ్ముళ్ళు.
ఏంటిది ఏంటిది సొమ్ములా?
ఏ వగలు పట్టు దీని వగల మొగం మీ
ఏ ఈ సొమ్ములన్నీ నేను ఆటలాడి కాన్పు చేసి డాన్సులాడి భరతనాట్యం కూచిపూడి భరతనాట్యం కథకలాడి అవన్నీ చేసి సంపాదించినట్టు తలారి.
అట్లాగే కతక్కలే ఆటలాడి పాటలు పాడతావు.
అవును, డబ్బులు ఇవ్వాలా?
ఒక ఆటాడు ఒక పాట పాడాలంటే ఎంత పాప?
1600.
రయ్య పొగలు నాకు అయ్యాలి. రే అన్న చెప్పు, పొగలు అన్న చెప్పు.
రయ్య కాదు పొగలు నా బట్ట.
ఏమిడే
ఒక నైట్కి ఒక పొగలకి ఏమైనా డబ్బులు ఇస్తే మేము మాట్లాడతాం 1600 రూపాయలు ఫీజు వల్ల.
1600లో. ఏ పాప, నేను అంత తెలియను కానీ నాకే 600 రూపాయలు నేనే వస్తా.
మరి ఏమన్నా తలారి ఇస్తావా?
నేను ఐతాం అనుకోండి కదా. ఇస్తాను పడు పాప.
ఆడదామా?
ఆహా
ఆహా, ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే నా మనసు ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే పరుగుల విరిసే అమ్మమ్మ.
తనకు తానే నారాజు తాను.
జై బోలో భారత్ మాతా కే! వందే.
మారతా కట్ట, మారతా.
ఏమ్మా, ఏమ్మా? ఎక్కడ పోయేది?
ఏందన్నాడు? మారతా మారతా కట్ట పడిపోతున్నా.
ఎక్కడ పోయేది?
ఇది అక్కడ.
దాటుకునేసిన.
లే, నీకు చూసుకో.
వెళ్ళిపోయినా. ఆహా, ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు. ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు. పాపం పసివాడు. ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు. అయ్యో పాపం పసివాడు.
వచ్చింది చూడు, వచ్చింది చూడు.
నా మరదలు ఎత్తి పెట్టుకునే నా కొడుకు.
లే, నీ ఎవరు ఇట్లా పీను కొట్టినట్లు?
నా మరదలు ఎత్తి పెట్టుకునే నా కొడుకు.
వాడు బాబా, వాడు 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 నన్ను మిందికి ఎత్తున్నా బట్ట, కిందకి వేసిన బట్ట బావా.
అయ్యో, ఎంత పని చేసావు నా మరద!
వద్దురా మొన్న మాది.
ఏం చేశా?
వాడు
అయ్యో నా కొడుకు.
ఓర్ది నీ
ఏయ్!
దాటకాలు చూడరా నా కొడక, దాటకాలు చూడరా.
చేస్తా. అయ్యో, చూడు ఎంత ఎక్కిల్లో.
నా కొడక పంచి కిందకి.
ఏయ్! ఎత్తుకొని నా కొడుకు యాడ చేసుకోండి.
బాబా వాడు నువ్వు వెనకాల చూస్తున్నావు.
అది చెప్పేదా?
వాడు నా మానం తీస్తానంటూ వాని మానం తను తీయాలి, తీసే మన బట్టలన్నీ.
ఏయ్, ఏం చేస్తుంది? ఎలా అవసరమా? అవసరమా?
రా నా క్యామ్ వాడు నిన్ను
వాడు నన్ను ఇట్లా గిర్ర తిప్పేసి పైకి ఎత్తేసి మామ వాంది ఎత్తేసి నాది ఎత్తేసి మామయ్య కిందకేసేసి
ఊరుకోమ్మా, ఊరుకోమ్మా, ఏడద్దు. అవునమ్మా, నిజమా? అట్లేదా? అట్లేదా? కావాలా నీకే? ఏం బుర్రా?
అదే.
బుర్ర లేదా నీకు? లేదా చేయాలా?
లే, వాడు వెళ్ళిపోయిన చూసివా?
ఏరా?
అయ్యో వాడు
వెళ్ళిపోతే
మీ మామ బానే అన్నేట్లు 5,000
మామ వాడు నువ్వు ఇంట్లో లేకుండా ఉన్న టైంలో కూడా ఇంట్లోకి వచ్చినాడు తెలుసిన వాడు ఎక్కడా?
5,000 వేస్తా, 5,000 వేస్తా పోరా. నాకు వాడి ఇంక రాదులే. ఫోన్ పేనంట అది ఫోన్ పే ఇస్తాను బాబా.
ఫోన్పే 5,000కు వచ్చే ఐటమ్ అనుకుంటాను ఎవరు నన్ను?
నువ్వు 5,000కు రావేడా?
మరి 3,000 3,000కు వచ్చి ముసలమ్మ ముగ్గున బట్ట బేవస్ నా బట్ట.
ఓన్లీ 3,000, 3,000. ముసలమ్మ
ఏయ్, what nonsense you are talking, you bloody scoundrel, you stupid guy. ఏమి
దయవిಟ್ಟು గమనిసి ఎంత తెల్లగా ఉండవు బాబా.
అబ్బయ్యా, అది ఒరిజినల్ కలర్ రా.
ఆ బొగ్గులు చూడు ఎట్లుంది. అమ్మో సుందరా, ఆడదానికి బొగ్గులు ఎంత అందంగా ఉండాలి.
ఏమైంది ఇప్పుడు? నాకేమైంది?
దీనికి ఏంటండి ఎట్లుంది?
ఎట్లుంది?
సేమ్ నట్టింట్లో సిట్టేలకు పక్క పెట్టి
నా బట్ట బేవస్ నా బట్ట.
ఆయన బిల్లు రేమో చూస్తాండే.
ఆ బొగ్గుల గురించి నీకేం తెలుసు?
ఏం రా సులకం నేర్పు
ఆ బొగ్గుల గురించి రాజ్యాలే కూలిపోతాండాయి, రాజ్యాలు కూలిపోతాండాయి రా.
ఆయమంటాండి తింటివా?
ఏమంటా
ఏం సులకం నేర్పు శాతపై ఈడ ఉంది.
ఏం లేదు, అంటించు నువ్వు.
చూడి, ఈ నా బట్ట వాళ్ళు పొగట్లా బట్టలంటే అందుకనే నీ ఆంధ్ర నా బట్టలు, నీ ఆంధ్ర నీకు వచ్చి కర్ణాటక నా బట్టలతో నమ్మునట్లే.
కర్ణాటక వాళ్ళ ఏ ನಮ್ಮಮ್ಮ ಕಣೋ ಕನ್ನಡ, ನಮ್ ತಾಯಿ ಕಣೋ ಕನ್ನಡ.
ఏమి ఏమ్రా? నా తూటుకనాను.
లే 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 పితృమమ్మదా లెక్కలు చూస్తా ఉంటే ఆహా ఏ రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చాను, నిప్పెన పువ్వుల నిప్పెన పువ్వుల నిప్పెన పువ్వులు తెచ్చాను, అమ్మని రబ్బని అక్కలు పట్టిన అక్కలు సరిపచ్చానే, నువ్వంటే పాడి పాడే, నువ్వంటే పాడి పాడే, నువ్వంటే పాడి ఏదో తోటకి వెళ్ళి
ఏరా ఏమైతుంది?
ఓం బొమ్మ బొమ్మ అని సువ్వాయతమ్మి. వెళ్ళి ఓం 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 అని సువ్వాయతమ్మి. అంటానంటే చూస్తున్నా, అంటానంటే చూస్తున్నా. నువ్వంటే పాడే పాడే, నువ్వంటే పాడే పాడే, నువ్వంటే
ఏయ్! ఇట్లా స్విచ్ ఆఫ్ పాటలు పాడితే మా చిలుకలు నేర్పల మగోళ్ళకంతా లేసేలేదురా.
లేదు లేదు.
నువ్వే లేపించుకో.
ఏంది పాటనే అలా?
బట్టే ఇట్లా నల్ల పాట పాడితే సై బల బాంది పాప నల్ల.
ఏయ్ పాట పాడు నువ్వు, నువ్వు పాట వస్తాను, నేను వచ్చి పోస్తాను, నాకు అర్జెంట్.
ఎక్కడ వద్దురా, నేను ఇడిసెల్లే, నాకు తెలుసు నేను అర్థం కానీ తలారి అర్థం ఆడుకో వద్దు నన్ను బాధే నా బట్టే.
ప్రామిస్, ఈడ పోసేస్తాను. బాగుంటుంది నా మాట ఒకటే. నా కొత్తలు వస్తాను, నేను పోసేస్తాను. ఇంకా
చూడండి నాకు ఆడతా నీతో ఒంటరి దాన్ని ఇట్లా ఇడిచిపెట్టి వెళ్ళిపోతే మగవాళ్ళతో ఏం చేస్తారు నన్ను?
ఏం చేస్తాడా దాని ఎట్లంటారా?
ఏం చేస్తారంటే అంటారు మగవాళ్ళతో అంటారు.
ఈ ఓటు పోకు నాకు రాను కూడా రాదు.
ఏమోటి ఓకే లేనా బట్ట వాళ్ళు నిలుసుకునే కాదు ఇట్లకొస్తే
చెప్ప చెప్ప జిమ్మిడి వేసుకో పాప ఒక పాట.
తలారి బాబు, మరి నిన్ను చూస్తుంటే నా మనసు కూడా ఏమైతుందో తెలుసా?
ఆహా, ఏమనిపిస్తుంది పాప?
తెలుపు నాలుగిచ్చు.
నడకలో.
ఆహా, నడకలో కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడా, మేనిలో నా పసరి వన్నెల మెరుపులున్న మొనగాడా, మెరుపులున్న మొనగాడా. రాముడు రా రారా కౌగల చేర రారాజురా, నారంగేల ప్రాయము నీవేనురా, ఆరారా కౌగిల చేర రారాజురా, నారంగేల ప్రాయము. చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చలి సైగ చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. మనసెందుకో నా మతులందు నా మనసెందుకో, నా మరులెందుకో, ఈ మగరాయుడా నీకు దిగువేలరా, ఈ మగరాయుడా నీకు దిగువేలరా. రారా ముదుల శీల రారాజురా, రంగీల ప్రాయము.
రాముడు రారా.